హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇన్స్టాంట్ గ్లోకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఎలా యూజ్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్లో కాఫీ పౌడర్ని అయితే నేను తీసుకుంటున్నాను. కాఫీ పౌడర్ అనేది మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు తీసుకోండి. ఇందులోకి కొద్దిగా కోకోనట్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం పేస్ట్ లాగా అయ్యేంత వరకు కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ అయితే అవ్వాలి. మీరు కోకోనట్ ఆయిల్కి బదులు వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మన స్కిన్ డ్రై అవుతుంది కదా, సో ఆ టైంలో ఎలా అంటే ఇలా కోకోనట్ ఆయిల్ యూస్ చేసి స్క్రబ్ లాగా యూస్ చేయడం వల్ల స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. నా దగ్గర అయితే న్యాచురల్ కాఫీ పౌడర్ అయితే ఉండింది, సో నేను దాన్నే యూస్ చేస్తున్నాను.
నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో అయితే అప్లై చేసి రబ్ చేయాలి. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. మన రెండు అరచేతులు బుగ్గల పైన పెట్టుకున్నప్పుడు మన చిటికెన వేలు ముక్కు దగ్గర ఉంటుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే కళ్ళ నుండి మళ్ళీ చెవి దగ్గరికి, మళ్ళీ ముక్కు దగ్గరికి ఒక సర్కిల్ డ్రా చేసే విధంగా ఉంటుందో ఆ విధంగా అన్నమాట.
ఎప్పుడైనా కానీ మనం స్కిన్ మీద ఏదైనా అప్లై చేసినప్పుడు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మాత్రమే రబ్ చేస్తూ అప్లై చేసుకోవాలి. చూసారు కదా, తర్వాత ఇలా ఒక 5 మినిట్స్ రబ్ చేసుకున్న తర్వాత వాష్ చేస్తే సరిపోతుంది.
ఒకవేళ మీ దగ్గర కాఫీ పౌడర్ అయితే ఉంటే ఈ విధంగా అయితే చేసుకొని వాష్ చేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కాఫీ పౌడర్ లేదు అనుకున్న వాళ్ళకు కానీ, కాఫీ పౌడర్ పడదు, ఆయిల్ పడదు అనుకునే వాళ్ళకైతే నేను
మరో సింపుల్ ఫేస్ స్క్రబ్ని అయితే చెప్తాను. ఇది మోస్ట్లీ అందరి ఇళ్ళల్లో అయితే ఉంటుంది, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. అదేంటో చూసేద్దాం మరి. Any guesses? అది మరేంటో కాదండి, బియ్యపిండి. ఒక కప్పులో సఫిషియంట్ బియ్యపిండి తీసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. దాన్ని ఫేస్ మీద డైరెక్ట్గా అప్లై చేస్తే సరిపోతుంది. మీకు కొంచెం టైం ఉన్నట్లయితే దీన్ని ఫేస్కి డైలీ సోప్కి బదులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా పసుపును కూడా కలిపి అప్లై చేయొచ్చు. డైలీ యూస్ చేసి చూడండి, రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. బయట ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి షాపుల్లోనూ ఆన్లైన్లోనూ తీసుకొచ్చుకొని వాడుకునే కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ కన్నా ఇలా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసి మనం వాడుకున్నట్లయితే మనీ సేవ్ అవ్వడంతో పాటు స్కిన్ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడడం వల్ల హెల్తీగా ఉంటుంది. నేను మోస్ట్లీ ఇలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని అయితే వాడడానికి అయితే ట్రై చేస్తాను. నేను ఇప్పటివరకు అయితే చాలా తక్కువ ప్రోడక్ట్సే స్కిన్కి అయితే యూజ్ చేస్తాను. జర్నీలో ఉన్నప్పుడు తప్పదు కాబట్టి ఆ టైంలో మాత్రం ఫేస్ వాష్ని ఒకటి క్యారీ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి నేను రెగ్యులర్గా వేసుకునే ఒక ఫేస్ ప్యాక్ని అయితే చూపిస్తున్నాను. ఒక బౌల్లో శనగపిండిని తీసుకోవాలి. అందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవడమే. తర్వాత పెరుగుని కూడా యాడ్ చేసుకొని ఒక థిక్ పేస్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఏవైనా ఫంక్షన్స్ ఉన్నా, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా, ఏవైనా పండగలప్పుడు కానీ మనకి కొంచెం గ్లో కావాలి స్కిన్కి అనుకున్నప్పుడు నేను ఏం చేస్తానంటే ముందు రోజు అయితే నైట్ బియ్యపిండితో స్క్రబ్ అయితే చేసుకుంటాను ఫేస్కి. తర్వాత ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని అయితే ప్యాక్ లాగా వేసేసుకుంటాను. ఇది నేను చూపిస్తాను ఎలా వేసుకోవాలో. ఇలా తిక్కు పేస్ట్ అయితే అవ్వాలి. తర్వాత స్కిన్ పైన మనం స్క్రబ్ చేసుకున్నాక క్లీన్ చేసుకుంటాం కదా, తర్వాత అయితే ఇలా పేస్ట్ని అయితే అప్లై చేసుకోవాలి. ఒక లేయర్లా మాత్రమే అప్లై చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, సో ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. హెవీగా అప్లై చేసుకుంటే ఏమవుతుందంటే డ్రై అవడానికి మనకు కొంచెం టైం పడుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే అప్లై చేసుకోవాలి. ఈ ప్యాక్ని ముందు రోజు అప్లై చేసుకోవడం వల్ల ఏమంటే స్కిన్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది. నెక్స్ట్ డేకి అయితే బాగా కనిపిస్తుంది. ఆ రోజంతా ఏమనిపించదు, కానీ ఆ పడుకుని లేస్తాం కదా, నెక్స్ట్ డేకి అంతా మనకైతే స్కిన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. నేను ఎక్కువగా ఈ ప్యాకే వాడతాను, చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా అయితే ఒక డ్రై అయిపోవాలన్నమాట. లెఫ్ట్ సైడ్ కొంచెం కనిపిస్తుంది కదా, సో ఈ విధంగా ఆల్మోస్ట్ డ్రై అయిపోవాలి. మనకు ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ మనం అప్లై చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. తర్వాత వాష్ చేసుకోవడమే. చూసారు కదా రిజల్ట్.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.